ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధ పుణ్యనామములో మీ అందరికీ కూడా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మరి ప్రతిదినము కూడా మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. మీరంతా కూడా ప్రభు యొక్క ఉచితమైన కృపలో క్షేమంగా ఉన్నారని, ఆశీర్వాదకరంగా ఉన్నారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఈరోజు మీతో ఒక చిన్న వాక్యాన్ని పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. అదేంటంటే దేవుని సన్నిధి. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రములు ప్రభువా. వాక్యం మీదే మేము మీ వారము. నన్ను మీ పాదాలకు అప్పగించుకుంటున్నాను ప్రభు, నీకు స్తోత్రములనైనా. నీ బిడ్డలతో మీ పరిశుద్ధ లేఖనాన్ని పంచుకునే కృప మీరు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు నాయన. వినుచున్న ప్రతి బిడ్డను కూడా సమృద్ధిగా దీవించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. చూచుచున్నాము నీ వైపు మా పరమ జనక, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు, చూచుచు నీ ప్రేమ సొంపు సువార్తను జాచుచు గరములు చక్కగా నీ వైపు, చూచుచున్నాము నీ వైపు మా పరమా జనక, చూచుచున్నాము నీ వైపు మా పరమా జనక, చూచుచున్నాము నీ వైపు. ప్రియమైన వారలారా, 84వ దావీదు కీర్తన 10వ వచనంలో ఒక చక్కని మాట మనం చదువుతాం. అదేంటంటే, నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. కీర్తనాకారుడు ఈ వాక్యంలో, ఈ శరణంలో దేవుని యొక్క సన్నిధి యొక్క ఆవశ్యకతను, ప్రాముఖ్యతను తెలియచేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవుని సన్నిధి అంటే అర్థం ఏంటంటే దేవుని యొక్క ఉనికి అని అర్థం. దేవుడు ఉన్నాడు అని అర్థం. ఇంకా దాన్ని మనం కొంచెం వివరంగా మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే సంస్కృత పదములో, సంస్కృత భాషలో ఏమని రాయబడిందంటే దేవుని యొక్క సమీపము, దేవుడు ప్రజలతో నివసించటము అని అర్థం రాయబడింది. దీన్ని ఇంకా మనము కొంచెం జాగ్రత్తగా గ్రీక్ భాషలో కానీ ఒకవేళ ఆలోచన చేయగలిగితే పెరోసియా అనే మాట వ్రాయబడింది. పెరోసియా అనే మాటకు అర్థం ఏంటంటే దేవుడు ప్రజలతో నివసించటము అని అర్థం. అంటే దాని అర్థం ఏంటంటే దేవుని ఉనికి అని అర్థం అన్నమాట. కనుక దేవుని యొక్క ప్రత్యక్షత అనే సంగతి మనము జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాము. కాబట్టి ఈ ప్రత్యేకమైన సమయంలో దేవుని యొక్క ప్రత్యక్షతను తెలియజేసేటువంటి కొన్ని మాటలు మనము జాగ్రత్తగా పరిశీలించాలని మీకు మనవి చేస్తున్నాను. చూడండి ఒకసారి, ఓమ్ని ప్రజెంటెడ్ గాడ్. ఓమ్ని అనే గ్రీకు పదం దేవుడు ఎల్లప్పుడూ కూడా అన్ని వేళల ఉన్నాడు ప్రజలతో అని చెప్పబడుతుంది. కనుక యేసు ప్రభువారు మత్తయి సువార్త 28 అధ్యాయం 20 వచనంలో యేసే చెప్తా ఉన్నారు, నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉంటాను అన్నారు. ఉంటాను, ఉన్నాను, ఉన్నవాడు, అనువాడు, అనువాడు అయ్యున్నవాడు మన దేవుడు మోషేతో ప్రభువా అని అన్నారు. మోషే అన్నాడు, ప్రభువా ఫరో కానీ మీ అడ్రస్ అడిగితే ఏం చెప్పమంటారు అని అడిగారు. అప్పుడు యేసు ప్రభువారు అనగా ప్రభువైన తండ్రైన దేవుడు ఏం చెప్తారంటే, నేను ఉన్నవాడను, అనువాడనయ్యున్నవాడనని చెప్పు అని, ఇది సదాకాలము ఇదే నా నామము అని ప్రభువు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే నిర్గమకాండము 34 అధ్యాయము 14వ వచనంలో దేవుడు చెప్తా ఉన్నాడు మోషేతో, God assuring Moses, my presence is with you అన్నాడు దేవుడు. నా సన్నిధి ఎప్పుడు కూడా నీతోనే ఉంటుంది అన్నాడు. కనుక దేవుని సన్నిధిని మనము అనుభవించటం అనేటువంటిది దేవుని బిడలుగా అయిన విశ్వాసులుగా చాలా ప్రాముఖ్యమైనదైన సంగతి మీరు జ్ఞాపకం చేసుకోవాలి. రెండోది, కీర్తన గ్రంథము 16 అధ్యాయము 11వ వచనంలో ప్రభు చెప్తా ఉన్నారు, full of joy in my presence, సంపూర్ణ సంతోషం ఉంది నా సన్నిధిలో, సుఖ శాంతులున్నాయి నా సన్నిధిలో, నెమ్మది ఉంది నా సంతోషంలో అని ప్రభువు చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక మాట రాయబడింది, ఇన్ డ్వెల్లింగ్. ఇన్ డ్వెల్లింగ్ అంటే అర్థం ఏంటంటే God spirit living with believers అని అర్థం. దేవుని ఆత్మ విశ్వాసులతో నివసించటము అని అర్థం అన్నమాట. గమనించారా? అంటే దేవుని సన్నిధి ఎవరితో ఉంటుంది? విశ్వాసులతో ఉంటుంది. కనుక మేనిఫెస్టేషన్ ఆఫ్ ప్రెజెన్స్ అనగా where God reveals himself in his specific presence అనే సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయా సమయాల్లో దేవుడు తను తన ప్రజలకు ఆయా సందర్భాల్లో తన యొక్క ప్రత్యక్షతను ప్రత్యక్షపరుచుకున్న సందర్భాలు బైబిల్లో మనం, పరిశుద్ధ గ్రంథంలో మనం చాలా చూస్తూ ఉంటాం దేవుని బిడ్డలారా. అంచేతనే మలాఖీ గ్రంథం 3 అధ్యాయం 16 వచనంలో చెప్పబడుతున్నది ఏంటంటే, దేవుని సన్నిధిని విశ్వాసుల యొక్క పనంతటిని కూడా దేవుడు కనిపెడుతూ ఉంటాడు, పరిశీలిస్తూ ఉంటాడు, గమనిస్తూ ఉంటాడనే సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక మరోసారి చెప్తా ఉన్నాను, మత్తయి సువార్త 28 అధ్యాయం 20 వచనంలో ప్రభు అంటున్నారు, నేను మీతో సదాకాలము యుగ సమాప్తి వరకు నేను మీతో ఉంటానని దేవుడు వాగ్దానం చేసినట్లుగా మనం చూస్తాం. అంటే అర్థం ఏంటంటే ఆయన ప్రభావము, ఆయన శక్తి, ఆయన ప్రసన్నత, ఆయన వెలుగు ఎవరితో ఉంటుందంటుకుంటున్నారు? నమ్మిన ఇటువంటి విశ్వాసులైన మీతో, మనతో ఉంటుందనే సంగతి మనము మర్చిపోకూడదని మీరు జ్ఞాపకము చేసుకోవాలని మీకు మనవి చేస్తున్నాను. రెండవది, దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క దేవుని యొక్క బలము, శక్తి, ప్రభావము ప్రజలను ఏం చేస్తుందంటే, విశ్వాసులను ఏం చేస్తుందంటే బలపరుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఆ రెండోది మనం గమనించినప్పుడు దేవుని సన్నిధి ఎల్లప్పుడూ కూడా మరి మనం అనుభవింప చేస్తుందనే సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఉదాహరణకి రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయం 11వ వచనం నుంచి 13వ వచనం వరకు మీరు చూసినట్లయితే అక్కడ ఏలియా ఒక గుహలో దేవుడు ఏలియా గుసగుసలాడినట్లు మాట్లాడినట్లు, దేవుని యొక్క సన్నిధిని ఆయన ప్రభావాన్ని అనుభవించినట్లు మనం చూస్తూ ఉంటాం. అక్కడ మీరు జాగ్రత్తగా పరిశీలన చేస్తే మరో విషయం తెలుసా మీకు? నిర్గమకాండం 3వ అధ్యాయం మొదటి నుంచి 6వ వచనాలు మీరు జాగ్రత్తగా చూసినట్లయితే దేవుని యొక్క ప్రభావము పొదలో దేవుడు మోషేకు ప్రత్యక్షంగా ఆయన స్వరము, ఆయన ప్రభావము. ఓ విచిత్రం ఏంటో తెలుసా మీకు? అక్కడ ముందుగా ఆడియో వచ్చింది, ఆ రెండోది వీడియో వచ్చింది. ఆడియో వీడియో రెండూ కూడా పొదలోనే ఉన్నాయి. గాడ్స్ స్వరము, గాడ్స్ వీడియో, ప్రత్యక్షత, ప్రకాశత చూసేట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మూడోది దేవుని బిడ్డలారా, దమస్కు మార్గంలో చాలా వేగంగా గుర్రం మీద వెళ్ళిపోతున్నాడు ఒక ఆయన, అపోస్తుడైన పౌలు గారు. మీ అందరికీ బాగా గుర్తుంటుంది. ఆయన క్రైస్తవ సంఘాన్ని, క్రైస్తవుల్ని ఏదో చేసేయాలి, చంపేయాలి, పొడి చేయాలి, అసలు క్రైస్తవ్యాన్నే సర్వనాశనం చేసేయాలనేటువంటి తపనతో, ఆశతో, ఉద్రేకంతో వెళ్ళిపోతూ ఉన్నాడు. వెంటనే దమస్కులోని తిన్ననిది అనేటువంటి మార్గంలో వెంటనే దేవుడు ఆ గుర్రం మించి పౌలు గారిని పడగొట్టేసినట్లు మనం చూస్తాం. అప్పుడు పౌలు గారు దేవుని మహిమను కళ్ళారా చూశాడు. దేవుని మహిమను చూడటమే కాదు, అనగా వీడియో చూడటమే కాదు, దేవుని స్వరాన్ని విన్నాడు, ఆడియో కూడా విన్నాడు. నువ్వెవరో ప్రభా అంటున్నాడు. ఎవరో? అపోస్తులైనటువంటి పౌలు గారు. ప్రియమైన వార్లారా, దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే ప్రభువు సన్నిధిలో ఉంటామో ఆయన తన మహిమను, తన ప్రభావాన్ని, తన శక్తిని, తన సామర్థ్యాన్ని మనకు కళ్ళారా చూపిస్తూ ఉంటారనమాట. ప్రియులారు గమనించండి, మ్యారేజ్ జరుగుతూ ఉంది కానా అనేటువంటి ఊరిలో. ఆ ద్రాక్షారసం అయిపోయింది. యూదులకు ద్రాక్షారసం విందులో చాలా ప్రాముఖ్యమైంది.
యేసు ప్రభు వారు ఉన్నారు. ఎవరున్నారు అక్కడ పెళ్లిలో? మహిమ కలిగిన దేవుడు ఉన్నాడు. వెంటనే అక్కడ ఉన్నటువంటి పనులందరూ వచ్చారు. యేసయ్య తల్లితో చెప్పారు, అమ్మ ద్రాక్షారసం అయిపోయిందని. ఆ మాట యేసయ్యతో చెప్పారు. అప్పుడు ఆ యేసుప్రభు అన్నారు, నా మాట, నా సమయం ఇంకా అప్పుడే రాలేదు అని అన్నారు. ఆశ్చర్యం ఏంటో తెలుసా? దేవుని మహిమను ఎలా చూసారంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ, భోంచేసే ప్రజలందరూ కూడా, యూదులందరూ కూడా నీళ్లు ఆటోమేటిక్గా ముంచి తీసుకెళ్తే మరి మధురమైన ద్రాక్షరసంగా మారిపోయింది. ఏమన్నా దేవుని మహిమ కదా. ఎంతమంది విశ్వసించారనుకున్నారు అక్కడ? పెళ్ళికి వచ్చిన వాళ్ళు అందరూ మారు మనసు పొందారు. ఈ చిత్రం అది. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో మీ అందరికీ కూడా నేను మరి కోరేది ఏంటంటే, దేవుని సన్నిధిలో కాలాన్ని గడపండి, దేవునితో సమయాన్ని గడపండి. ప్రభు చెప్తూ ఉన్నారు, దినములు చెడ్డవి గనుక సమయాన్ని పోనివ్వద్దు, సమయాన్ని సద్వినియోగం చేసుకోండి అని క్రైస్తవ సంఘానికి యేసయ్య సెలవిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. మనము అనవసరమైనటువంటి విషయాలతో, పరికరాలతో సమయాన్ని గడిపే కంటే ప్రశస్తమైనటువంటి దేవుని సన్నిధి అనుభవింపచేసేటువంటి ఆ అనుభవంలో ఉండి సాగిపోటేవారుగా ఉండాలి. మిక్కిలిగా గిద్యోను ఎప్పుడైతే దేవుని సన్నిధిని అనుభవించాడో తన మనసంతా నెమ్మదైపోయింది, కూల్ అయిపోయాడు. గమనించారా? అంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు, ఆరాధిస్తున్నప్పుడు ఆ ఫీలింగ్, ఆ ఆనందం అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది అనమాట అండి. ఏంటండి ఆ ఫీలింగ్ అంటే, నేను దేవుణ్ణి నా అంతరంగంలో కలిగి ఉన్నాను అనేటువంటి అనుభవం, ఆనందం కలుగుతుందన్నమాట. కనుక ఇంతకు మించిన ఈ ఆనందం ఈ భూమి మీద దేవునిని కలిగి ఉన్నాననేటువంటి ఫీలింగు, ఆనందం మరొకటి లేనే లేదనే సంగతి మీరు జ్ఞాపకం చేసుకోవాలి. కనుక ఇంకా మరి కొంచెం చిన్న మాట మీకు జ్ఞాపకం చేసి నేను వాక్యాన్ని ముగిస్తానని మీకు నేను మనవి చేస్తున్నాను. కనుక దయచేసి దేవుని సన్నిధిని నేను అనుభవిస్తున్నాను అని అనటానికి అంతరంగంలో దేవుని బిడ్డలారా మనం కలిగి ఉన్నటువంటి ఫీలింగ్ అనమాట.
కనుక నువ్వు ప్రార్థనలో ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు, దేవునితో ఉన్నప్పుడు చక్కగా ఆ ఆనందాన్ని, ఆ సంతోషాన్ని అనుభవిస్తున్నప్పుడు దేవునిని మహిమపరచలేకుండా నీవు ఉండలేవు. కనుక దేవుని బిడ్డలారా, ఈ ప్రత్యేకమైన సమయంలో మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. కీర్తనాకారుడు దైవజనుడు అంటున్నాడు, నీ ఆవరణము, ఆవరణం అంటే మందిరమే, మందిరం అంటే దేవుని సన్నిధే, మోకరించిన ప్రతి స్థలము దేవుని సన్నిధే. కనుక ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. అంటే అసలు 1000 దినములనేది దేవుని ఆశీర్వాదాన్ని సూచించే మాట. అంత ఆశీర్వాదం ఈ ప్రపంచంలో ఎక్కడ దొరుకుతుంది? ఎవరు ఇవ్వగలరు చెప్పండి? ఒక్క పావుగంట, ఒక్క అరగంట, ఒక 30 నిమిషాలు, ఒక 60 నిమిషాలు ప్రశాంతంగా నువ్వు దేవుని సన్నిధిలో గడిపితే తప్పకుండా దేవుడు నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. అందుకనే మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనం, 7వ వచనం, 8వ వచనాలు మీరు చూసినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తా ఉన్నారు 6వ వచనంలో, మీరు ప్రార్థన చేసినప్పుడు తలుపేసేయండి, గదిలోనికి వెళ్ళండి, చక్కగా ప్రార్థన చేయండి, రహస్యమందు చూచు నీ దేవుడు నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. కనుక ప్రార్థనలో ప్రభువుని కలిగి ఉన్నామనే ఫీలింగ్, ఆనందం కలిగి ఉండాలి తప్ప ఆ వ్యర్థమైన మాటలు మాట్లాడొద్దని యేసయ్య 7వ వచనం చెప్తూ ఉంటే, 8వ వచనంలో యేసయ్య ఏం చెప్తున్నారంటే, మీరు అడక్కముందే మీకు ఏం కావాలో నాకు బాగా తెలుసు. అయితే ప్రభు అన్నారు, అడుగుడి మీకు ఇయ్యబడును అన్నారు. కనుక మనం ప్రభువుని అడగాలంటే ఎక్కడికి వెళ్ళాలి? దేవుని సన్నిధికి వెళ్ళాలి. దేవునితో దేవుని సన్నిధిలో గడపటం ఎంత ఆవశ్యకమో, ప్రాముఖ్యమైనదో ఒక్కసారి మనం తెలుసుకోవడం చాలా అవసరమని మీకు నేను తెలియచేస్తున్నాను. కనుక దేవుని బిడ్డలారా, ఈ ప్రత్యేకమైన సమయంలో మీరందరూ కూడా దేవునిని, దేవుని ఉనికిని, దేవుని శక్తిని, దేవుని సామర్థ్యాన్ని, దేవుని సన్నిధిని, దేవుని సహవాసాన్ని, దేవుని శక్తిని, ప్రభావాన్ని మీరు అనుభవించగలగాలని నేను మీకు కోరుకుంటూ నేను ఈ వాక్యాన్ని ముగిస్తూ ఉన్నాను. దయచేసి ఈ మాటలు మీరు విన్నప్పుడు ఈ మాటలను బట్టి దేవునికి మహిమ కలిగినట్లుగా మీరందరూ కూడా దేవుని సన్నిధిలో గడపటం, కాలం గడపటం అలవాటు చేసుకోవాలని ప్రభునందు మీకు మనవి చేస్తూ ఉన్నాను.
చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు. దయచూసి మమ్మునెప్పుడు మంచివి అన్నీ దయచేయు మెల్లప్పుడు. దయచూసి మమ్ము నెల్లప్పుడు, దయచూచి మమ్ము మెచ్చుము ఎల్లప్పుడు. దయచే.